ఏజేఎన్ న్యూస్కి స్వాగతం. జాబు రావాలంటే బాబు రావాలి, మంచి రోజులు వస్తున్నాయి. ఐటీ నిపుణులతో టిడిపి ఎంపి అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు భారీ ర్యాలీ. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్ నుంచి బెంగళూరు ఐటీ ఫోరం అధ్యక్షుడు రాజు ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, పార్లమెంట్ కూటమి ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ, అమిలినేని తనయుడు యశ్వంత్ చౌదరి, జనసేన ఇన్ఛార్జ్ బాల్యం రాజేష్, బీజేపీ ఇన్ఛార్జ్ ముప్పూరి దేవరాజు సమక్షంలో బెంగళూరు నుంచి వచ్చిన ఐటీ నిపుణులతో ప్రజావేదిక వరకు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా అంబిక మాట్లాడుతూ ఈ సైకో జగన్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రజావేదిక కూల్చడంతోనే ప్రారంభించి ఉన్న పరిశ్రమలు ఇతర ప్రాంతాలకు తరలేలా చేశాడని, ఇలాంటి వ్యక్తికి ఓటు వేసి మోసపోవద్దంటూ చంద్రబాబు నాయుడికి ఓటేసి రాష్ట్ర అభివృద్ధిని సాధిద్దామన్నారు. అమిలినేని మాట్లాడుతూ మన తెలుగు రాష్ట్రాల్లో ఐటీ పరిశ్రమ అభివృద్ధికి కారకుడు మన చంద్రన్న. నేడు మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో వేల మంది ఐటీ రంగంలో ఉద్యోగం పొందారంటే నాడు చంద్రబాబు గారు చేసిన కృషే కారణమన్నారు. ఎక్కడ చూసినా అమ్మాయిలు కూడా ఐటీ రంగంలో రాణిస్తూ కుటుంబానికి బాసటగా నిలుస్తున్నారంటేనే తెలుసుకోవచ్చు అభివృద్ధి అనేది ఎలా ఉందో. కొండలు గుట్టలు ఉన్న పెనుగొండ ప్రాంతానికి నీళ్లు తీసుకువచ్చి కియా పరిశ్రమ తీసుకువచ్చిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి దక్కిందన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మరింత అభివృద్ధి చేసి ఐటీ రంగాన్ని పరుగులు పెట్టిస్తారని, అలాగే నియోజకవర్గ యువత కోసం పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని, అందుకు ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలన్నారు.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. సురేంద్ర బాబు గారి నాయకత్వం, సురేంద్ర బాబు గారి నాయకత్వం, అంబికా లక్ష్మీనారాయణ గారి నాయకత్వం, అంబికా లక్ష్మీనారాయణ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
ఈరోజు బెంగళూరు బెంగళూరు ఐటీ ఫోరం వాళ్ళు రావడం, ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీని ఎటు ఎటువంటి పరిస్థితుల్లో గెలిపించాలనే సంకల్పంతో ఉన్నారు. వాళ్ళ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా పార్టీ కోసం కష్టపడుతున్నారు. అలాగే ఈరోజు కళ్యాణదుర్గం రావడం నా కోసం కానీ అంబికా లక్ష్మణ్ అంబికా లక్ష్మణ్ గారి కోసం కానీ కృషి చేయడం నిజంగా వాళ్ళందరినీ కూడా అభినంద అభినందించాల్సిన విషయం. ఎందుకంటే మనము ఇప్పుడున్న సమయాల్లో ఎవ ఏ ఒక్కరు కూడా ఒక రోజు ఇతరుల కోసం కేటాయించే రోజులు కావు. అలాంటి ఈ పరిస్థితుల్లో వాళ్ళు మొత్తం ముక్కుమ్మడిగా వచ్చి మీకోసం మేము తిరుగుతాం, మీకోసం గెలిపిస్తాం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలనే దాంతో రావడం అనేది కూడా వాళ్ళన్నీ కూడా వదిలేసుకొని ఈరోజు ఈ ప్రాంతంలో మన ప్రచారానికి రావడం నిజంగా వాళ్ళని అభినందిస్తాం. ఎప్పుడు కూడా వాళ్ళకి ఎప్పుడు తోడుంటామని తెలియజేస్తున్నా. ఏదైతే వచ్చారో యువత కోసం మార్పు, IT కంపెనీలు కూడా చాలా వరకు కూడా మన రాష్ట్రం గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏమీ లేవు, జీరో అయిపోయినాయి. జీరో కాదు ఉన్నట్టు కూడా వెళ్ళిపోయాయి. రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు చూస్తారు అభివృద్ధి ఎలా ఉంటుందో. ఎందుకంటే అందరూ ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు, మే పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు సైకిల్ గుర్తుపై ఓటేద్దామా అన్నట్టున్నారు. ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరుతాయి. నెరవేరిన తర్వాత అందరం కూడా కలిసికట్టుగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఐటీ రంగానికి ఆద్యుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు సైకిల్ గుర్తుపై తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ ఆధారిత రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయంతో పాటు నైపుణ్యాన్ని కూడా అభివృద్ధి చేయాలి, మానవ వర మన మనకున్న మేధో సంపత్తిని మనం వాడుకోగలగాలి, తద్వారా మనకు వనరులను సృష్టించుకోగలగాలి అని ఒక గొప్ప ఆలోచనతో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మనకు హైటెక్ సిటీని నిర్మించి ఈ రోజు హైదరాబాద్ ని ప్రపంచ పటంలో నిలబెట్టిన ఘనుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక IT రంగంలోనే కాదు, అనేక రంగాల్లో, IT రంగంలో కావచ్చు, ఆటోమొబైల్ రంగంలో కావచ్చు, ఆక్వా రంగంలో కావచ్చు, అగ్రి ఇండస్ట్రీస్ రంగంలో కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ లో కావచ్చు, ఇలా అనేకమైనటువంటి రంగాలను, పరిశ్రమలను మన రాష్ట్రానికి తీసుకొచ్చి నెలకొల్పి ఉపాధి సృష్టించారు, సంపద సృష్టించారు. తద్వారా రైతులకు కూడా ఉపయోగపడ్డారు. అనేక పరమైనటువంటి ప్రాజెక్టులను నిర్మించి రైతులకు నీళ్లు అందించగలిగారు. కృష్ణా జలాలను అనంతపురం జిల్లాకు తీసుకురా తీసుకురాగలిగారు. దాంతో పాటు అయితే ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో బా ఎంతో మంది యువత బాగుపడడం జరిగింది. దానిలో బాగుపడిన వారు ఆయన పట్ల ఉన్న కృతజ్ఞతతో ఈ రోజు మళ్ళా మనము సమాజం కోసం కావచ్చు, సమాజ హితం కోసం కావచ్చు, ఎంతో కొంత తిరిగి ఇవ్వాలి అని వాళ్ళు అనుకొని తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించి దాదాపు వంద మంది బెంగళూరు తెలుగుదేశం పార్టీ ఫోరం తరఫున ఇవాళ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ప్రచారానికి రావడం జరిగింది.
ప్రచారానికి తరలి వచ్చిన ప్రతి ఒక్క సోదరునికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అయితే రానున్న కాలం ఈ ఈ ఐదు సంవత్సరాలు మన రాష్ట్రంలో ప్రైవేట్ రంగంలో కావచ్చు, ప్రభుత్వ రంగంలో కావచ్చు, ఒక్క ఉద్యోగ అవకాశం కూడా దొరకలేరు దొరకలేదు. ప్రతి సంవత్సరం మాట తప్పుతూనే ఉన్నారు ప్రభుత్వం వాళ్ళు. డిఎస్సి విడుదల చేస్తామన్నారు, ఒక్క సంవత్సరం కూడా డిఎస్సి విడుదల చేయలేరు. ప్రభుత్వ పోస్టులు అన్ని భర్తీ చేస్తామన్నారు, ఒక్క పోస్టు భర్తీ అవ్వట్లేదు. ప్రైవేట్ రంగంలో లక్షలాది ఉపాధి కల్పిస్తామన్నారు, ఒక్క ప్రైవేట్ కంపెనీ కూడా మన రాష్ట్రానికి వచ్చిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. ఇటువంటి పరిస్థితుల్లో మనకున్న ఎంతో మేధో సంపత్తి మరుగున పడిపోతా ఉంది. యువతరం నిరుత్సాహపడే స్థాయికి దిగజారిపోయింది. ఇవాళ మన రాష్ట్రం భవిత ఇలానే ఉంటే రాష్ట్రం కనుమరుగవుతుంది అని భావించి ఈరోజు ఎంతో మంది స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతూ సమాజానికి అవగాహన కల్పించాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వము, చంద్రబాబు నాయుడు గారి రాక మన మన ఆంధ్ర రాష్ట్రానికి ఎంత అవసరం ఉంది అని అవగాహన కల్పించాలి అని ఒక మంచి ఉద్దేశంతో చాలా మంది స్వచ్ఛందంగా ముందుకు రావడం జరిగి జరుగుతా ఉంది. ఇది చాలా సంతోషకరమైనటువంటి పరిణామం. దాంతో పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తిని అమిలినేని సురేంద్రబాబు గారు అందిపుచ్చుకొని సంక్షేమము, అభివృద్ధి అనే రెండు చక్రాల పైన ఆయన ముందుకు వెళ్ళాలి అని ప్రజలకు చాలా క్లియర్ గా చెప్తా ఉన్నారు. సంక్షేమ పథకాలతో పాటు మనకు ఇక్కడ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇంతకు ముందే సేకరించిన వెయ్యి ఎకరాల ప్రభుత్వ స్థలం ఉంది. అక్కడ మనం పరిశ్రమలు ఏర్పాటు చేసుకోగలిగితే ఉపాధి అవకాశాలు కళ్యాణదుర్గం ప్రజలకు ఇక్కడే అందివ్వగలుగుతాము. దాంతోపాటు భైరవానితిప్ప ప్రాజెక్టు పూర్తి అయితే ప్రతి ఒక్క దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాల ఆయకట్టుకు మంచి నీళ్లు అందు సాగునీరు అందుతుంది. ప్రతి బోరు మళ్ళా రీఛార్జ్ అవుతుంది, ప్రతి పల్లకి తాగునీరు వెళ్తుంది. ఇంత ఇంతటి అభివృద్ధి అవకాశాన్ని మనం కళ్యాణదుర్గం కోసం వదులుకోకూడదు. ఒక మంచి నాయకుడు తెలుగుదేశం పార్టీ తరఫున, సైకిల్ గుర్తు తరఫున మన కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చాడు. ఒక మంచి దార్శనికుడికి, ఒక మంచి విజనరీ లీడర్ కి ఒక మంచి నాయకుడు తోడయ్యాడు అని భావించి ఇక్కడికి తరలి వచ్చిన బెంగళూరు టీడీపీ ఫోరం ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. వారు మా సురేంద్రబాబు గారిపై పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా వారు ఏనా ఏనాడు ఒమ్ము చేయడని మేము నమ్ముతున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంకి బెంగళూరు టీడీపీ ఫోరం తరపు నుంచి ఐటీ ఉద్యోగులు ర్యాలీలో పాల్గొనడానికి మరియు గడప గడపకు ప్రచార కార్యక్రమంలో పాల్గొనడానికి బెంగళూరు నుంచి వచ్చేసాము. ఈ రోజు ముఖ్య కారణం రాష్ట్రంలో దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో రాష్ట్రం అట్టడుక్కుపోయింది. అభివృద్ధిలో అయితేనేమి, సంక్షేమం అయితేనేమి, అన్ని రకాలుగా రాష్ట్రం అట్టడుక్కు వెళ్ళింది. సో రాష్ట్రాన్ని మళ్ళీ బాగుపరుచుకోవాలి, పునర్నిర్మాణం చేసుకోవాలంటే ఖచ్చితంగా మన విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ముఖ్యమంత్రి కావాలి. సో అందులో భాగంగానే ఎన్డీఏ కూటమి లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. అలాగే ఇక్కడ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అమిలినేని సురేంద్ర బాబు గారికి అత్యంత భారీ మెజారిటీ రావడానికి తీసుకురావడానికి ఈ రోజు నుంచి ఆయన తెచ్చిన IT కంపెనీల్లో మేమే జాబులు తెచ్చుకొని ఈ రోజు మంచి పొజిషన్ లో ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా లక్షల్లో జీతాలు తీసుకుంటూ ఆ రైతు బిడ్డలు అయిని మేమంతా గర్వపడుతున్నాం. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది. కాబట్టి IT సంస్థనే కాదు, ఒక కియా అయితేనేమి, ఒక జాకీ కంపెనీ అయితేనేమి, ఎన్నో కంపెనీలు మన అనంతపురం జిల్లాకు తీసుకొచ్చారు. కానీ ఈ వైసీపీ దుర్మార్గ ప్రభుత్వం వచ్చిన కంపెనీలను కూడా ఎల్లగొట్టాలని ప్రయత్నించింది. అలాగే జాకీ కంపెనీని అయితే పూర్తిగా ఆ జిల్లా నుంచే తరిమేశారనమాట. సో అలాంటి పరిస్థితుల్లో తిరిగి చంద్రబాబు నాయుడు గారు వచ్చి పరిశ్రమలు తీసుకొచ్చి మరియు మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రైతు రైతు మిత్రులంతా ఎక్కువ మంది ఉన్నారు. సో రైతులకి చూసుకుంటే ఈ ప్రభుత్వంలో డ్రిప్ ఇరిగేషన్ అయితేనేమి, అలాగే ఆ సబ్సిడీలు, ఎటువంటి సబ్సిడీలు రాలేదు. సో కావున చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రైతులు బాగుపడాలంటే ముఖ్యమంత్రి కావాలి. ఆ ఆయనతో ఆయన ఎన్డీఏ కూటమిలో భాగస్వాములై మన రాష్ట్రానికి ఎన్నో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలని మేమంతా కోరుకుంటున్నాము. సో ఈ రోజు అంటే బెంగళూరు టీడీపీ ఫోరమే కాదు, ఆ తెలుగు ప్రొఫెషనల్ అయితేనేమి, తెలుగు యువత, అలాగే టిపిడబ్ల్యూ, మన టిఎన్ఎస్ఎఫ్, మిగిలిన మిత్రులందరూ కూడా తెలుగు తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థలు అందరూ కలిపి ఈ రోజు ర్యాలీ నిర్వహించాము. సో ఈ ర్యాలీని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపు బెంగళూరు టీడీపీ ఫోరం నుంచి తెలుపుకుంటున్నామండి. సో యా ఈ రోజు ఈవినింగ్ ఈ ప్రోగ్రామ్ తర్వాత గడప గడపకి ప్రచార కార్యక్రమం ఉంటుంది. సో మేమందరూ ఇంటింటికి తిరిగి చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన ఆవశ్యకత గురించి మేమందరం ఎక్స్ప్లెయిన్ చేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం మా వంతు కృషి చేస్తామని మేము కోరుకుంటున్నాం. ఈ ముఖ్యంగా ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడానికి మేమే అంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ వాళ్ళకి మేము ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తామంటే, మేమే ఉదాహరణ, మేమంతా రైతు బిడ్డలం. చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన ఇంజనీరింగ్ కాలేజీల్లో, ఆయన తెచ్చిన సైబరాబాద్ నిర్మించి ఆయన తెచ్చిన IT కంపెనీల్లో మేమే జాబులు తెచ్చుకొని ఈ రోజు మంచి పొజిషన్ లో ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా లక్షల్లో జీతాలు తీసుకుంటూ ఆ రైతు బిడ్డలు అయిని మేమంతా గర్వపడుతున్నాం. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది. కాబట్టి IT సంస్థనే కాదు, ఒక కియా అయితేనేమి, ఒక జాకీ కంపెనీ అయితేనేమి, ఎన్నో కంపెనీలు మన అనంతపురం జిల్లాకు తీసుకొచ్చారు. కానీ ఈ వైసీపీ దుర్మార్గ ప్రభుత్వం వచ్చిన కంపెనీలను కూడా ఎల్లగొట్టాలని ప్రయత్నించింది. అలాగే జాకీ కంపెనీని అయితే పూర్తిగా ఆ జిల్లా నుంచే తరిమేశారనమాట. సో అలాంటి పరిస్థితుల్లో తిరిగి చంద్రబాబు నాయుడు గారు వచ్చి పరిశ్రమలు తీసుకొచ్చి మరియు మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రైతు రైతు మిత్రులంతా ఎక్కువ మంది ఉన్నారు. సో రైతులకి చూసుకుంటే ఈ ప్రభుత్వంలో డ్రిప్ ఇరిగేషన్ అయితేనేమి, అలాగే ఆ సబ్సిడీలు, ఎటువంటి సబ్సిడీలు రాలేదు. సో కావున చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రైతులు బాగుపడాలంటే ముఖ్యమంత్రి కావాలి. ఆ ఆయనతో ఆయన ఎన్డీఏ కూటమిలో భాగస్వాములై మన రాష్ట్రానికి ఎన్నో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలని మేమంతా కోరుకుంటున్నాము. సో ఈ రోజు అంటే బెంగళూరు టీడీపీ ఫోరమే కాదు, తెలుగు ప్రొఫెషనల్ అయితేనేమి, తెలుగు యువత, అలాగే టిపిడబ్ల్యూ, మన టిఎన్ఎస్ఎఫ్, మిగిలిన మిత్రులందరూ కూడా తెలుగు తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థలు అందరూ కలిపి ఈ రోజు ర్యాలీ నిర్వహించాము. సో ఈ ర్యాలీని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపు బెంగళూరు టీడీపీ ఫోరం నుంచి తెలుపుకుంటున్నామండి. సో యా ఈ రోజు ఈవినింగ్ ఈ ప్రోగ్రామ్ తర్వాత గడప గడపకి ప్రచార కార్యక్రమం ఉంటుంది. సో మేమందరూ ఇంటింటికి తిరిగి చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన ఆవశ్యకత గురించి మేమందరం ఎక్స్ప్లెయిన్ చేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం మా వంతు కృషి చేస్తామని మేము కోరుకుంటున్నాం.
ఎందుకంటే సో ఫస్ట్ నుంచి మాకు రెండు వేల పదమూడులో బెంగళూరు టీడీపీ ఫోరం స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి అమిలినేని సురేంద్రబాబు గారు మాకు ఎటువంటి సహకారం కావాలన్నా మాకు సాయం చేశారు. సో మేము ఏం ఆలోచించి ప్రస్తుతానికి ఇప్పుడున్న కళ్యాణదుర్గంలో ఉన్న పరిస్థితి ఆలోచించి ఇప్పుడు కళ్యాణదుర్గం డెవలప్మెంట్ కావాలంటే కేవలం సురేంద్రబాబు గారిని గెలిపి గెలిపించుకుంటే ఖచ్చితంగా ఇక్కడున్న పరిస్థితుల్లో మెయిన్ వచ్చేసి మనకి ఇక్కడ బీటీపీ వాటర్ ఇష్యూ ఉంది. నూట పద్నాలుగు చెరువులకి నీళ్ళు ఇస్తే ఇక్కడున్న ప్రజలు ఖచ్చితంగా సంతోషించి వాళ్ళు మంచిగా పంటలు పంటలు పండి సంతోషంగా ఉండడానికి కారణం ఉంది. ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు ఇప్పుడు సురేంద్రబాబు గారు రాజకీయ రాజకీయం స్టార్ట్ చేసిన వెంటనే అభివృద్ధి కూడా స్టార్ట్ చేశారు. ఎలక్షన్ జరుగుతుంటే ఒకవైపు తన డెవలప్మెంట్ కూడా చేస్తున్నారు. సో అతను ఎమ్మెల్యేగా అభ్యర్థి అయిన తర్వాత ఇంకా ఎంత డెవలప్మెంట్ జరుగుతున్నారు ప్రస్తుతం మీరు అంతా ఆలోచించి ప్రతి ఒక్కరూ ఆయన సహకరించి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. సో మధ్యాహ్నం ఇప్పుడు ఇప్పుడు ర్యాలీ అయిపోయింది. సో మధ్యాహ్నం ఇప్పుడు door to door delivery campaign వెళ్తున్నాము. ప్రతి ఒక్కరు ఒక పది గ్యాంగులుగా వెళ్ళేసి ప్రస్తుత రాజకీయాల పరిస్థితుల గురించి, రాక్షస పాలన ఎలా ఉంది, ప్రస్తుత పరి మనకి IT సమస్యలు ఇప్పుడు ఎక్కడో మన బెంగళూరు, హైదరాబాద్, తమిళనాడు వెళ్ళి జాబులు చేస్తున్నాం. ఆ జాబులు మనకి ఇక్కడే కంపెనీలు కంపెనీలు వచ్చి మనం ఇక్కడ జాబ్ చేసి ఇక్కడ బాగుపడాలంటే ఇక్కడ జాబ్ వచ్చి ఆటోమేటిక్ ఆటోమేటిక్ బిజినెస్ ఇవన్నీ అభివృద్ధి చెందుతాయి. దానికోసం ప్రతి ఇంటికి వెళ్ళి వివరించి ఇప్పుడు సురేంద్రబాబుకి ఎందుకు ఓటేయాలని క్లియర్ గా చెప్పి వాళ్ళకి వివరించి మేము వెళ్ళాలనుకుంటున్నాం ఈరోజు. Thank you.
Bengaluru నుండి దాదాపు వంద మంది అమిలినేని సురేంద్ర గారికి సపోర్ట్ గా ప్రచారం చేయడానికి వచ్చాము. అందరూ IT employees అండి. దాదాపుగా లక్షల్లో ఉద్యోగాలు సాలరీస్ తీసుకున్న వాళ్ళు. అలాంటి వాళ్ళు రాష్ట్రం బాగుపడాలి, అలాగే సురేంద్ర అన్న గారు గెలవాలని చెప్పేసి ఉద్దేశంతో మనము ఈ రోజు ప్రచారం చేయడానికి వచ్చాము. అలాగే ఇక్కడ నుంచి కంటిన్యూస్ గా ఎవ్రీ వీకెండ్ ఈ నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అన్నగారి సపోర్ట్ గా ప్రచారం చేస్తూ ఉంటారు ఎలక్షన్ అయిపోయే వరకు. అది బెంగళూరు టీడీపీ ఫోరం. ఇది ఒక నియోజకవర్గమే కాదు, రాష్ట్రం మొత్తం ఉన్న మా బెంగళూరు టీడీపీ ఫోరం ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు వెళ్ళేసి అక్కడ పనిచేస్తారండి. Thank you.
నేను ఒక ఈ రోజు ఈ పొజిషన్లో ఉండడానికి కారణం అంటే ఒకప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు మన IT ఉద్యోగులందరికీ ఒక కంపెనీస్ తెచ్చిపెట్టేసి హైదరాబాద్ని డెవలప్ చేసి పెట్టారు. సో ఈ రోజు ఆ బైఫర్కేషన్ వల్ల హైదరాబాద్ వల్ల మనకు తప్పకుండా పోయింది. తర్వాత మేము నేను ఒక సాదా సాధారణ రైతు కుటుంబంలో ఉండి కూడా ఈ రోజు నేను పొజిషన్లో ఉండడానికి కారణం కూడా చంద్రబాబు నాయుడు గారే. ఈ రోజు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారే. తర్వాత ఈ మన అమిలినేని సురేంద్ర గారు సురేంద్ర బాబు గారు మనకి ఎంతో సాయం చేస్తా ఉన్నారు.
ఈ రోజు కళ్యాణదుర్గంలో IT professionals చేసిన మహార్యాలీలో వందలాది మంది పాల్గొని ఈ రోజు ఈ విజయాన్ని ఈ విజయవంతం చేయడం జరిగింది. ఈ IT professionals కి ఎందుకు ఈ IT వాళ్ళకి ఇంత ప్రాధాన్యత, ఈ సాఫ్ట్వేర్ రంగం అంటే ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కావాలి కావాలని ఎందుకు అంటున్నారు అంటే, ఈ చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్మాణంగా ఒక హైదరాబాద్ అని ఒక IT రంగంలో దేశంలోనే ఒక ఉదాహరణగా ఒక ఆదర్శంగా తీసుకొచ్చిన ఘనత కేవలం చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఉన్న ఉన్న ఆస్తులు పగలగొట్టడం లేదంటే పీకలు నొక్కడం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు నొక్కేది బటన్లు కాదు, నిరుద్యోగులు అభివృద్ధి పీకలు నొక్కుతున్నావు ఈ రోజు నువ్వు అని చెప్పి తెలియజేస్తున్నాం మేము. మీకు ఏమైనా అభివృద్ధి చేయడం అంటే ప్రజా ఈ ప్రజావేదికలు కొల్లగొట్టడం కాదు, అభివృద్ధి చేయడం అంటే రిషికొండని నాశనం చేయడం కాదు. అభివృద్ధి చేయడం అంటే IT ఫ్యాక్టరీని తీసుకురావడం, కంపెనీలు తీసుకురావడం, హైదరాబాద్ లాంటి ఒక రాజధాని నిర్మించడం, అది అభివృద్ధి అంటే తెలుసుకొని మీరు సిగ్గుండాలి. ఈ రోజు వైసీపీ వాళ్ళు మరి నూరు శాతం మీ మేనిఫెస్టో పూర్తి చేశామనడానికి మీరు ఏ మాత్రం మీకు విశ్వసనీయత విశ్వసనీయత అంటున్నారు. ఇదేనా మీ విశ్వసనీయత? రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతను పెంచుతున్నారు, రాష్ట్రంలో IT పరిశ్రమలు నాశనం చేస్తున్నారు, రాష్ట్రంలో వనరులు నాశనం చేస్తున్నారు. ఇదేనా మీ విశ్వసనీయత? ఈ రోజు సిద్ధం సిద్ధం అంటున్నారు, సిగ్గు లేకుండా సిద్ధం అంటున్నారు. మీరు ఏం చేయడానికి మీరు సిద్ధం అంటున్నారు? ఈ రోజు అందరినీ జీవితాలు నాశనం చేయడానికి మీరు సిద్ధం అంటున్నారా మీరు? ఈ రోజు మీరు IT field లో ప్రతి ఒక్క మిత్రులు కూడా ఈ రోజు ఇంతగా ఇంత ఘనంగా వచ్చి చేస్తున్నారంటే వాళ్ళ లైఫ్ మారినాయి, మా బతుకులు మారినాయి. కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే నాకు ఈ జీవితం ఇచ్చారు కాబట్టి నేను చంద్రబాబు నాయుడు కృతజ్ఞత అనుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న సురేంద్రబాబు గారు కూడా ఇంత ముందు ఉన్న ఉషాచరణ్ గారు ఏ మాత్రం పరిజ్ఞానం లేకుండా, ఏ మాత్రం అవగాహన లేకుండా నిరుద్యోగుల్ని కానీ పట్టించుకోలేదు, రైతులు పట్టించుకోలేదు. కేవలం వాళ్ళ యొక్క వెనక పాకెట్ మనీ నిండిందా లేదని చూసుకోరు. కానీ సురేంద్రబాబు గారు వచ్చిన వెంటనే పరిశ్రమ అభివృద్ధి జరగాలి, యువత యువతకు ఉపాధి అవకాశాలు జరగాలని చెప్పేసి ఘనమైన ఒక మంచి ఉద్దేశంతో వచ్చారు. కాబట్టి కళ్యాణదుర్గం ప్రజానికం మొత్తం సురేంద్రబాబు గారి వెంట ఉంటాం, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకుంటాం, ఇక్కడ సురేంద్రబాబు గారిని ఎమ్మెల్యే చేసుకుంటాం. ధన్యవాదాలు.